రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరులో జరిగే అమ్మఒడి రెండో విడత భారీ బహిరంగ సభకు విచ్చేచున్న సందర్భంగా జిల్లా నలుమూలల నుండి వైసీపీ నేతలు భారీగా జనాలను తరలిస్తున్నారు. ఈ నేపథ్యంలో వాకాడు మండలంలోని వైఎస్ఆర్సీపీ నాయకులు వాకాడు సొసైటీ చైర్మన్ కొడవలూరు భక్తవత్సల రెడ్డి ఆధ్వర్యంలో సుమారు 30 బస్సులు వివిధ వాహనాల ద్వారా 1500 మంది వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలను తరలించారు. ఈ సందర్భంగా కొడవలూరు భక్తవత్సల రెడ్డి మాట్లాడుతూ ఈ రోజు లక్షల మంది తల్లులకు లబ్ధి చేకూర్చే అమ్మఒడి పథకాన్ని అడ్డుకునేందుకు కొందరు అడ్డంకులు సృష్టిస్తున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. అమ్మఒడి పథకం ద్వారా తల్లులకు ముందే సంక్రాంతి వచ్చిందని అన్నారు. చదువుకు పేదరికం అడ్డు కాకూడదని, బాల కార్మికులుగా మారకూడదనే ఉద్దేశంతోనే అమ్మఒడి పథకం ద్వారా తల్లుల ఖాతాల్లో నేరుగా సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి నగదు జమ చేస్తున్నారని అన్నారు. విద్యా వ్యవస్థలో ముఖ్యమంత్రి సమూల మార్పులు తీసుకొస్తున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దువ్వూరు భాస్కర్ రెడ్డి, పాపారెడ్డి రాజశేఖర్ రెడ్డి, గూడూరు సుధాకర్ రెడ్డి, ఏనుగు సుధాకర్ నాయుడు, అమర్నాథ్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు తరలి వెళ్లారు.
ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి అమ్మ ఒడి రెండో విడత కార్యక్రమానికి నెల్లూరు జిల్లాలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి, నెల్లూరులో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి వాకాడు మండలంలో ఉండేటువంటి ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త తమ సొంత కార్యక్రమం మాదిరి భావించి ఈరోజు దాదాపు 30 బస్సుల్లో 1500 మంది కార్యకర్తలు ఉత్సాహంగా ఈరోజు బయలుదేరుతున్నారు. మీరు చూస్తున్నారు, ఇంకా కొన్ని వెహికల్స్ రావాల్సినటువంటి బయలుదేరి దారిలో ఉన్నాయి. 30 మంది గూడూరు నియోజకవర్గంలో ఏ మండలంలో లేనటువంటి రీతిలో 30 వాహనాలలో దాదాపు 1500 మంది కార్యకర్తలు బస్సుల్లోనే కాకుండా కొంతమంది ఆటోల్లో, కొంతమంది కార్లలో, కొంతమంది మోటార్ బైకుల్లో దాదాపు 2000 మంది కార్యకర్తలు వాకాడు మండలం నుంచి పోయారు. ఇది సమిష్టి కార్యకర్తల విజయం. వాకాడు మండలంలో ఒకే తాటిపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతా ఉంది వాకాడు మండలంలో అనడంలో ఎటువంటి సందేహం లేదు.